మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకు అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనం ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనం ఈ ద్వాదశ రాసుల వారికి కూడా నవగ్రహ సంచారాలను అనుసరించి మనం ఈ శుభాశుభ ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ సంవత్సర ఫలితాలు తెలుసుకోబోయే ముందర అంటే వీళ్ళు ఈ ద్వాదశ రాసుల వాళ్ళు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి విషయాలు చేపట్టాలి, వివాహ విషయాల్లో కానీ, గృహప్రవేశము, సంతానము, ఉద్యోగము, విద్య, వ్యాపారము, ఆరోగ్యము, ఇలా అన్ని రకాల విషయాల మీద కూడా మనకి ఒక అవగాహన అనేది తెచ్చుకుందుకు మనం ఈ ఉగాది సంవత్సర పంచాంగ శ్రవణం అనేది ఈ మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ యొక్క మన ఈ ద్వాదశ రాశుల ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఇక్కడ అన్ని గ్రహాల గురించి మనం చర్చించుకోవడం అనేది ఉండదు. ముఖ్యంగా సంవత్సరం అంటే ఒకే రాశిలో ఎక్కువ కాలం సంచరించే గ్రహాలు ఏముంటాయో వాటిని మనం బేసిక్గా చేసుకుని ఈ సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే మనకి ఈ నవగ్రహాల్లో కూడా నెలకొకసారి మారిపోయే, అంటే 27 రోజులకి, 45 రోజులకి, నెలకొకసారి, 2.5 రోజులకు ఒకసారి ఇలా మారిపోయే గ్రహాలు ఎలా ఉన్నాయో, సంచరించే గ్రహాలు మార్పు ఒక రాశి నుంచి ఒక రాశికి సంచరించే గ్రహాలు ఎలా ఉన్నాయో, అలాగే నిర్దిష్ట అంటే మనకు ఒక సంవత్సర కాలం పాటు కానీ సంవత్సరం కన్నా ఎక్కువ కాలం ఉన్న గ్రహాలు కూడా ఇక్కడ ఒకే రాశిలో ఉండే గ్రహాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనకి గురువు ఒక సంవత్సరం అంతా కూడా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే శని భగవానుడు ఒకే రాశిలో 2.5 సంవత్సరాలు సంచారం చేస్తాడు. రాహుకేతువులు ఒకే రాశిలో 18 నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఉగాది ఫలితాలు అనేవి ముఖ్యంగా దేశ గోచారానికి సంబంధించినవి, అలాగే ఇటు దేశ గోచారంతో పాటుగా మన యొక్క జన్మ జాతకాలు అంటే గోచార రీత్యా మనం చెప్పుకునే ఫలితాలు. ఈ ఫలితాలు కూడా బేసిక్గా ఈ 4 గ్రహాల యొక్క సంచారాన్ని ముఖ్యంగా మనం పరిగణనలోకి తీసుకుని ఈ యొక్క ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు ద్వాదశ రాశుల వారికి వీళ్ళకి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. కన్యారాశి. కన్యారాశిలోకి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కన్యారాశిలోకి వస్తాయి. కన్యారాశికి రాశ్యాధిపతి వచ్చి బుధుడు.
అయితే కన్యారాశి వాళ్ళకి ఈ శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి అని తెలుసుకుంటే వీళ్ళకి ఆదాయం 5, వ్యయం 5, అంటే ఖర్చు అలాగే వీళ్ళకి ఆదాయము రెండు సమానంగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే పొదుపు కాస్త తగ్గుతుంది. అలాగే రాజ్యపూజ్యం 5, అవమానం 2. మిమ్మల్ని మెచ్చుకునే వాళ్ళు 5 ఉంటే మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు 2 ఉండడం అనేది జరుగుతుంది. అయితే శ్రీ క్రోధినామ సంవత్సరంలో మనకి ఎక్కువగా ఒకే రాశిలో సంచరించే గ్రహాలుగా మనం చూసుకుంటే అందులో మే 1 నుంచి కూడా గురువు వీళ్ళకి భాగ్యస్థానమందు సంచారం చేయడం అనేది జరుగుతుంది. అంటే గత సంవత్సరం అంతా కూడా గురువు వీళ్ళకి అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల గురుబలం లేకపోవడం, కొన్ని పనులు చేపట్టలేకపోవడం, చేపట్టిన పనుల్లో అవాంతరాలు, అవకతవకలు, ఇలా ఎన్నో అడ్డంకులతో కాస్త కన్యారాశి వాళ్ళు ఇబ్బంది పడ్డారు. అయితే ఈ సంవత్సరం ఈ గురువు ఎప్పుడైతే మార్పు చెందుతాడో ఆ మార్పు చెందింది కూడా ఈయన భాగ్యస్థానమందు రజితమూర్తిగా సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ శని భగవానుడు కూడా సంవత్సరం అంతా కూడా వీళ్ళకి షష్టమ స్థానంలో సంచారం చేయడం తామరమూర్తిగాను, అలాగే రాహుకేతులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు కూడా సప్తమ జన్మలందు కూడా వీళ్ళు రజితమూర్తులుగా సంచారం చేయడం అనేది జరుగుతుంది. అదే ఇక్కడ గురువు ఎప్పుడైతే శుభగ్రహం అయి ఉండి గురువు భాగ్యస్థానమందు సంచారం చేస్తున్నాడో వీళ్ళకి సర్వ కార్యములందు కూడా లాభదాయకంగా ఉండడం అనేది జరుగుతుంది. ప్రతి పనిలోనూ కూడా సంతోషం కలగజేయడం, ఉత్సాహంతో ప్రతి పనిని ముందుకు వెళ్ళడము, ఆ ఉత్సాహం ద్వారా వీళ్ళు ఒకటికి రెండు పనులు ఇంకా ఎక్కువగా చేసుకోవడం అనేది కూడా జరుగుతుంది. అలాగే అన్ని రంగాల వారికి, అంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు లేకపోతే వృత్తి ఉద్యోగ వ్యాపారాలలోనూ, సినీ కళా రంగాలలోనూ, అలాగే కళాత్మకంగా ఉండే వాటికి సంబంధించిన వాళ్ళలోనూ, లలిత కళల్లోనూ అన్ని రంగాల వారికి కూడా ఎప్పుడైతే భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం అనేది జరుగుతోందో వాళ్ళందరికీ కూడా సమాజపరంగా కీర్తి, గౌరవ ప్రతిష్టలు పెరగడం, ధనాభివృద్ధి పెరగడము, అలాగే ఆదాయ మార్గాలు పెరగడము, గతంతో ఏవైనా గత సంవత్సరంలో ఏమైనా రుణాలు చేసి ఉంటే ఆ రుణాలు అవన్నీ కూడా తీర్చుకోవడము, ప్రతి పనిని కూడా అసంపూర్ణంగా మిగిలిపోయిన ఏవైతే పనులు ఉన్నాయో గతంలో ఆ పనులన్నీ కూడా సంపూర్ణంగా పూర్తి చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ గురు భాగ్యస్థానంలో సంచారం వల్ల ఏదైతే వాళ్ళకి సంబంధించిన మత విశ్వాసాలు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళ యొక్క మతం మీద కానీ, వాళ్ళ యొక్క ఇంటికి సంబంధించిన ఆచార వ్యవహారాల యందు కానీ కాస్త శ్రద్ధ ఎక్కువగా ఉండడం, ఆధ్యాత్మిక పరంగా కూడా ఆలోచనలు ఎక్కువగా ఉండడము, తండ్రి ఆరోగ్య విషయాలు మెరుగుపడ్డము, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ చోటు చేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే కొత్తగా ఏమైనా పనులు తలపెడితే అవి వెంటనే పూర్తి చేసుకునే అవకాశాలు మాత్రం ఎక్కువగా వీళ్ళకి కనపడడం అనేది జరుగుతుంది. ఉద్యోగస్తులకైతే ఉద్యోగాల్లో ప్రమోషన్లు రావడం, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడం, అలాగే ఉద్యోగపరంగా కూడా ఆర్థికపరమైన పరిపుష్టి పెరగడం అనేది జరుగుతుంది. అంటే ఉద్యోగాలలో ప్రమోషన్లతో పాటుగా జీతాలు పెరగడం, లేదా ఎవరైనా ఈ జీతాల కోసం ఉద్యోగాలు మారుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా కాస్త ఇక్కడ అనుకూలంగా ఉండడం, కాస్త ఆశాజనకంగా జీవితం కూడా కాస్త మనకి ఏదో మంచి జరగబోతోంది, మంచి జరుగుతోంది, మనము కూడా ఏదో ఒక జీవితంలో స్థిరపడతాము అనే ఆలోచనలు రావడం, ఇలాంటివన్నీ కూడా కాస్త వీళ్ళకి ఒక ఆలోచనలు కూడా వీళ్ళకి న్యాయబద్ధంగా ధర్మపరంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వ్యాపారాలలో ఎవరైతే చేస్తున్నారో, అంటే సొంత వ్యాపారాలు కావచ్చు, ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఇండివిజువల్గా చేస్తున్నారో, అంటే స్వయంగా వాళ్ళు చేసుకునే వృత్తుల్లో కూడా వాళ్ళకి ధనాదాయాలు పెరగడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఎప్పుడైతే భాగ్యస్థానంలో అంటే ఇక్కడ దూర ప్రయాణాల స్థానంలో ఎప్పుడైతే గురువు ప్రవేశిస్తున్నాడో ఆ ప్రవేశించిన దగ్గర నుంచి కూడా వీళ్ళకి తీర్థయాత్రలు చేయడం, అంటే గురువు ఆధ్యాత్మికానికి కారకుడు కాబట్టి కాస్త వీళ్ళకి తీర్థయాత్రలు లేదా విదేశాలకు వెళ్ళి కలిసి రావడము ఇలాంటివన్నీ కూడా జరగడం, లేదా విదేశాలకు సంబంధించిన సంప్రదింపులు చేయడము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అలాగే ఎవరైనా ఇంట్లో కుటుంబ సభ్యులు కావచ్చు, వైవాహిక జీవితంలోనూ భార్య లేక భర్త తరఫున సహాయ సహకారాలు అందడం అనేది జరుగుతుంది. గత కొంతకాలంగా ఏవైనా ఆస్తుల విషయాల్లో కావచ్చు, లేకపోతే ఏవైనా కుటుంబానికి సంబంధించిన విషయాల్లో కోర్టు పరంగా ఏవైనా తీర్పులు సరిగ్గా రాకపోయి ఉండుంటే ఆ కోర్టు తీర్పులు కూడా వీళ్ళకి అనుకూలంగా రావడం అనేది జరుగుతుంది. వృత్తిపరంగా మీరు ఏదైతే ఎదగదలుచుకున్నారో, దానికి ఏవైతే సహాయ సహకారాలు కోరదలుచుకున్నారో వాళ్ళ యొక్క సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందడం అనేది ఇక్కడ మనకి జరుగుతుంది. అలాగే ఉద్యోగాల్లో కూడా ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కూడా పొందే అవకాశము, అలాగే బంధువులతోనూ మిత్రులతోనూ కూడా సత్సంబంధాలు ఏర్పడతాయి. పై అధికారుల యొక్క ఒత్తిడి అనేది తగ్గుతుంది. అధికారుల యొక్క ఏదైతే వాళ్ళ యొక్క అంటే వాళ్ళు మిమ్మల్ని ఏదైతే ఇంతవరకు కాస్త ఒత్తిడిగా మీ మీద లేనిపోనివన్నీ కూడా చూపించారో అవన్నీ కూడా తగ్గి మీకు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. మీకు అధికారులకి కూడా సత్సంబంధాలు అనేవి ఇక్కడ సంపూర్ణంగా కనపడడం అనేది జరుగుతోంది. అలాగే ఇక్కడ విదేశాల్లో ఎవరైతే ప్రయాణాలు చేస్తారో వృత్తి ఉద్యోగాల పరంగా వాళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది.
అలాగే వివాహం ఎవరికైతే స్త్రీలు పురుషులు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు అవ్వలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ సమయం చాలా మంచిదిగా మనం చెప్పవచ్చు. అలాగే ఎవరైతే సైంటిస్టులు పరిశోధనా రంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా రచయితలకి వాళ్ళకి కూడా మంచి వాళ్ళ యొక్క ఏవైతే రాస్తారో ఆ పుస్తకాల ప్రచురణ కానీ వాళ్ళ యొక్క పేర్లు కానీ మంచి గుర్తింపు లభించడం అనేది ఇక్కడ జరుగుతుంది. అలాగే ఇక్కడ ప్రతిదానికి కూడా గురువు భాగ్యంలో ఉన్నాడు కాబట్టి ఒక వాళ్ళ సొంత ధర్మాన్ని స్వధర్మాన్ని పాటించడం, ఆ కర్మ సిద్ధాంతాన్ని నమ్మడం, ప్రతిదానికి కూడా మనం ఈ కర్మ సిద్ధాంతాన్ని నమ్మడం వల్ల ప్రతి పని యందు కూడా మంచి చెడు చూసుకుంటూ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఎప్పటి నుంచో సమస్యలు తీరడం లేదు, ఈ సమస్య కొలిక్కి రావడం లేదు అనుకున్నవి ఏవైనా మొండిగా ఉన్నవైతే మాత్రం అవి ఈ సంవత్సరం అటువంటివన్నీ కూడా కొలిక్కి రావడం అనేది జరుగుతుంది. అలాగే కన్యా రాశి వాళ్ళల్లో ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళల్లో ఏదో ఒకటి సాధించాలనే కోరిక, తపన, తాపత్రయం అన్నీ కూడా వీళ్ళకి కనపడడం అనేది జరుగుతుంది. వ్యాపారస్తుల్లో కూడా మనకి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా వచ్చే నిర్ణయాలన్నిటినీ కూడా వాళ్ళు చాలా సవాళ్ళుగా ఎదుర్కోవడానికి వీళ్ళు సిద్ధపడడం అనేది జరుగుతుంది. మొత్తానికి కాస్త కొద్దిగా కష్టవంతరం అనిపించినా మధ్య మధ్యలో కూడా విజయాన్ని సంపాదించడం అనేది జరుగుతుంది. అలాగే చదువుల విషయాల్లో, వాటిల్లో సంతాన విషయాల్లో కాస్త మంచి అనుకూలంగా ఉంటుంది. ప్రతిదాన్ని కూడా విజయం సాధించడం అనేది జరుగుతుంది. బంధువులు, మిత్రులు మంచి విశేషంగా మీ యొక్క మాటలకు కావచ్చు, మీ యొక్క పనులకు కావచ్చు స్పందించడం అనేది జరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా మంచి పోటీ ఉండడం అనేది ఉంటుంది. కుటుంబ సభ్యులు, బంధువుల యొక్క సహాయ సహకారాలు, వాళ్ళతో ఇష్టాగోష్ఠులు నడపడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. అలాగే ఇక్కడ ఇల్లు, పిల్లలు, విద్య ఇలాంటివన్నింటికి నీకు కూడా మంచి అవగాహన ఏర్పడము, వాళ్ళ యొక్క ఏదైతే గుర్తింపు ఉందో ఆ గుర్తింపు కోసం తోడ్పడడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ షష్టమ స్థానంలో ఇక్కడ శని భగవానుడి యొక్క సంచారం ఎప్పుడైతే జరుగుతుందో కాస్త ఇక్కడ రుణాలు, శత్రువులు ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయి. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఈ శని భగవాను షష్టమ స్థానంలో పరాక్రమ స్థానంలో ఉన్నాడో ఈ యొక్క వ్యాధులు, అలాగంటే ఈ శరీరం అనారోగ్యగ్రస్తమై ఉన్న వాళ్ళకి కాస్త ఆరోగ్యంగా ఉంటుంది. ప్రతి పనిని కూడా కొత్త ఆలోచనలతో చేయాలనుకోవడం, ఎప్పుడు అంటే ఎప్పుడు వెళ్ళిపోతున్న సామాన్యంగా వెళ్ళిపోతున్న వేలోనే కాకుండా దాంట్లో కూడా ఏదో కొత్తదనాన్ని చూపించాలనుకోవడం, వాళ్ళ క్రియేటివిటీని అంతా కూడా బయటపడ్డము, తద్వారా మంచి అంటే ఆ క్రియేటివిటీని ఎప్పుడైతే మీరు బయటపడతారో ఆ బయట పెట్టడం ద్వారా కొంత మీకు సానుకూలమైన పరిస్థితులు గోచరించడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ శని సంచారం వల్ల కాస్త అనుకూలమైన ప్రభావాలు చూపిస్తున్నాయి. ఉద్యోగ విషయాల్లో కూడా ఎప్పుడైతే ప్రమోషన్లు పెరిగాయో ఆటోమేటిక్గా బాధ్యతలు కూడా పెరగడం అనేది కనబడుతోంది. అలాగే ప్రతి పనిలోనూ కూడా మీరు క్రమశిక్షణ, నైపుణ్యము ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవి మంచి అవకాశాలకి దారితీసే విధంగా కనబడుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ సప్తమ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల భార్యాభర్తల విషయాల్లో, వైవాహిక జీవితంలో కాస్త క్రోధాలకి దూరంగా ఉండడం అనేది మంచిది. చిన్న చిన్న ఒడిదుడుకులు అనేవి వస్తున్నా కూడా వాటిని మిగతా గ్రహాల యొక్క అనుగ్రహం వల్ల కొంత దూరం చేయడం అనేది జరుగుతుంది. అలాగే డబ్బుకు సంబంధించిన విషయాల్లో మాత్రం కన్యారాశి వాళ్ళు కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఎప్పుడూ ఏదో ఒక సమస్య అనేది ఉంటూ ఉంటుంది కాబట్టి దాన్ని అధిగమించడానికి మాత్రం ఈ యొక్క రాశి వారు ప్రయత్నిస్తూ ఉండాలి. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్య విషయాలు వాటిల్లో కూడా కాస్త చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కాబట్టి అలాంటి వారు కూడా వీళ్ళు అనుకూలంగా తీసుకోవడం మంచిది. అలాగే వీళ్ళు ప్రతి నిత్యము కూడా లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకుంటూ ఉండడం, గరికని గోవికి తినిపించడం, లేదా గరికతో ఇక్కడ గణపతికి ఆరాధన చేసుకుంటూ లక్ష్మీ గణపతి ఆరాధన చేసుకుంటూ ఉండడము. ముఖ్యంగా ఇక్కడ వీళ్ళు ఈ యొక్క రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఏవైతే ఈ మనం గోవు ఉంటుంది కదా, ఈ గోవుకి ప్రతి ఆదివారము కూడా గోధుమల్ని నానబెట్టి గోధుమల్ని తినిపించడం, కనీసం ఆదివారం అయినా సరే తినిపించడం, కుదిరితే ప్రతి వారము కూడా, లేదా మనకి గుళ్ళల్లో మనకి నెలకొకసారి చండీ హోమాలను కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి వాటిల్లో పాల్గొనడం, ఇలాంటివి చేయడం ద్వారా కొంత ప్రతికూల పరిస్థితుల నుండి మీరు బయటపడడం అనేది జరుగుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఇలాంటి నియమాలు పాటించడం ద్వారా వీళ్ళకి దైవానుగ్రహం పొంది కాస్త ఏవైతే వ్యతిరేక ఫలితాలు, ఎందుకంటే వీళ్ళకి ఎక్కువగా ప్రభావం చూపించేది జన్మలో కేతు, సప్తమంలో రాహు కాబట్టి ఈ రెండు దైవారాధనల వల్ల వీళ్ళకి కొంత దృఢమైన నిర్ణయాలు తీసుకుందుకు, వీళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళడానికి కూడా ఎంతో ఉపయుక్తంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ యొక్క శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏ రాశికి ఆ రాశి మనం గోచార ఫలితాలు అంటే సంవత్సర ఫలితాలు, సంవత్సర గోచార ఫలితాలు మనం తెలుసుకోవడం అనేది జరిగింది. ఇందులో ఎవరు ఏ పనులు చేయొచ్చు, చేయకూడదు, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే వీళ్ళు పరిహారాలు, ఎటువంటి పరిహారాలు, ఎటువంటి స్తోత్రాలు చదువుకుంటే శుభ ఫలితాలను వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం అనేది జరిగింది. అయితే ఇది మనకి సంవత్సర ఫలితాలుగా పరిగణించడం అనేది జరుగుతుంది. అయితే దీనితో పాటుగా మనం ఎవరికి వాళ్ళకి వ్యక్తిగత జాతకాలు కూడా పరిశీలనలోకి తీసుకోవాలి. కారణం ఏమిటంటే ఈ వ్యక్తిగత జాతకాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తిగత జాతకాలకి ఈ గోచార ఫలితాలను కూడా అనుసంధానం చేసుకోవడం ద్వారా పూర్తి సంపూర్ణమైన ఫలితాలని పొందడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ జన్మజాతక రీత్యా జరిగే మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశల ద్వారా వ్యక్తి యొక్క జాతకంలో వచ్చే మార్పులు, ఆ యొక్క ఫలితాలని ఈ యొక్క గోచార ఫలితాలకి ఈ గోచారంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతులకు అనుసంధానం చేసుకుంటూ అప్పుడు పనులు ముందుకు చేయడం ద్వారా మీరు చేపట్టే పనుల్లో తప్పనిసరిగా విజయం సాధించడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.